దినాన మనం ఒక ప్రశ్న వేసుకుందాం. నిజానికి మనలో ఉన్న ప్రాబ్లం ఇదే. హల్లెలూయా. అదేంటి ప్రాబ్లం అంటున్నారని మీరు అనుకోమాకండి. నిజానికి అది ప్రాబ్లమే, చాలా పెద్ద ప్రాబ్లం. ఫర్ ఎగ్జాంపుల్, పెద్దలు ఒక మాట చెప్తారు, ఈ చేత్తో చేసేది ఎందుకు తెలియకూడదు? సో నేను అడుగుతున్నా, ఈ చేత్తో చేసేది ఈ చేతికి తెలియకూడదు, ఎందుకు తెలియకూడదు? ఇప్పుడు ఈ చేత్తో చేసేది ఇక్కడి నుంచే కదా, మరి ఈ చేతికి ఎందుకు తెలియదు? తెలుసు కదా, కానీ తెలియనట్టుగా నీ బ్రతుకుండాలి. హల్లెలూయా. అలా తెలియనప్పుడు నీ బ్రతుకుంటే నీ బ్రతుకు దేవుని దృష్టిలో ఉందని అర్థం. హల్లెలూయా. సరే, మీరు సామెత చెప్తున్నారన్నా, మాకు బైబిల్లో ఆ మాట ఎక్కడ రాయబడలేదు. రైట్. సామెత 21:14, చాటున ఇవ్వబడిన బహుమానం, అందరిలో ఇచ్చే బహుమానము మహాక్రోధమును, అలా కాదు, ఒడిలో నుంచబడిన కానుక. ఈ రెండింటికి వ్యత్యాసం ఏంటి? ఇప్పుడు నువ్వు ఈ చేత్తో చేసేది ఈ చేతికి తెలుసా? చేతికి ఎందుకు, ఊరికే తెలుసు. అవునా? ఈ చేత్తో చేసేది ఊరు మొత్తానికి తెలుసు. అవునా? తెలియాల్సింది పరిచర్య, తెలియకూడదు నీ పరిస్థితి. కానీ పరిస్థితి తెలియచేస్తావు, పరిచర్యని మూసిపెడతావు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. చాటుగా ఇవ్వబడిన బహుమానం ఏం చేస్తుంది? పెద్దగా చెప్పాలి, కోపముని చల్లారుస్తుంది. ఒడిలో నుంచబడిన కానుక. ఇప్పుడు మనం ఇచ్చేది బహుమానమా కానుక? హల్లెలూయా. మనం ఇచ్చేది బహుమానమా కానుక? అమ్మ నా మాటలు అర్థమవుతున్నాయా? బహుమానమా కానుక? కోపము పెద్దదా, క్రోధము పెద్దదా? ఇక్కడ మనం గమనిస్తే క్రోధముని తీసివేయట్లా ఏం చేస్తుంది? శాంతిపరుస్తుంది. కానీ కోపము చల్లారాలా, క్రోధము శాంతి పడాలా? శాంతి పడటం అంటే ఏంటి? చల్లారటం అంటే ఏంటి? బహుమానం అనేది చాలా శ్రేష్టమైనది. ఏంటది? చాలా శ్రేష్టమైనది. బహుమానం అనేది పాత నిబంధనలోనూ క్రొత్త నిబంధనలోనూ చాలా విరివిగా రాయబడిన మాట అది. అయితే మీరు గమనిస్తే ఆ పాత నిబంధనలో సాకర్ అంటారు దాన్ని. ఏమంటారు? సాకర్, సకార్ అంటారు. ఎస్, సాకర్ are సకార్. అయితే ఇక్కడ మనం గమనిస్తే పాత నిబంధనలో యొక్క ఉద్దేశం ఏమిటి అంటే it's payment of contract. హల్లెలూయా. అంటే నువ్వు చేసిన దానికి చెల్లించటాన్ని బహుమానం అన్నారు. హల్లెలూయా. అయితే క్రొత్త నిబంధనకు వచ్చేసరికి మిస్తపొడేషియా అంటారు. హల్లెలూయా. చెప్పండి, మిస్తపొడేషియా.
అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏమిటి అంటే, నువ్వు చేయని దానికి చెల్లించటం అంటారు. హల్లెలూయా. అమ్మ, నా మాట అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ సిస్టర్ ఒక పని చేసింది. Got it. ఇతను దేనికి ఎలిజిబుల్ అయింది ఈ సిస్టరు? ఒకటి బహుమానము, రెండోది వేజెస్, I mean జీతమునకు పాత్రురాలైంది. అంటే తను చేసింది కాబట్టి తనకి ఇవ్వబడుతుంది. హల్లెలూయా. కొత్త నిబంధనకు వచ్చేసరికి నువ్వు చేయాల్సిన అవసరం లేదు, కానీ నువ్వు నిలుచోవాల్సిన అవసరం ఉంది. హల్లెలూయా. ఇక్కడే మనం గమనించాలి. నిజానికి క్రొత్త నిబంధనలో, పాత నిబంధనలో పేమెంట్ ఆఫ్ కాంట్రాక్ట్గా చెప్పబడుతుంది. అంటే నీకు ఒక అగ్రిమెంట్ని బట్టి నీకు ఇవ్వటం జరుగుతుంది. అక్కడ మళ్ళీ కొత్త నిబంధనకు వచ్చేసరికి మనకి పనిష్మెంట్ని బట్టి దేవుడు ఆయన భుజాల మీద, ఆయన భుజాల మీద వేసుకొని మనకి చెల్లించడం జరుగుతుంది. అయితే నేనంటాను, చాటుగా ఇచ్చే బహుమానం ఏం చేస్తుందంట? కోపాన్ని కంప్లీట్గా చల్లార్చేస్తుంది. హల్లెలూయా. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మనం ఎన్నో చేస్తాం, అవునా కదా? దేవుని దృష్టిలో ప్రార్థన చేస్తాం, కానుకలు సమర్పిస్తాం, కృతజ్ఞతార్పణలు సమర్పిస్తాం, దేవుని విషయంలో ఎన్నో నియమ నిబంధనలు మనం అనుసరిస్తాం, అవునా కదా? ఆ విధంగా ఉన్న మన జీవితాల్లో అందరికీ తెలిసి చేస్తున్నావా, తెలియకుండా చేస్తున్నావా? ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఆ బహుమానం ఏదైతే ఉందో నిజానికి నీ జీవితంలో నువ్వు ఎలాగ దేవుడికి ఇస్తున్నావు? హల్లెలూయా, హల్లెలూయా. ఎలాగ నువ్వు దేవుడికి ఇస్తున్నావు? అక్కడ రాయబడి ఉంది, చాటున ఇచ్చిన బహుమానము కోపమును చల్లార్చును. అయితే నీ బహుమానం చాటుగా ఉందా? సరే, మీరు అనుకోవచ్చు బహుమానం అంటే డబ్బులేనా? కాదు. నీ జీవితమే ఒక బహుమానం, నీ సమయమే ఒక బహుమానం, నీ సిద్ధపాటు ఒక బహుమానం, నీ ఆశ ఒక బహుమానం, నీ ప్రయాస ఒక బహుమానం, నీ కష్టం ఒక బహుమానం. హల్లెలూయా. దేవుడు సమస్తాన్ని బహుమానంగా తీర్చిదిద్దాడు. హల్లెలూయా. అందుకే పౌలు ఏమంటాడు తెలుసా? పందెమందు ఏంటంట, బహుమానము పొందుకోవాలని పరిగెడుతున్నాను అంటాడు. హల్లెలూయా. ఈ సువార్త నిమిత్తము బహుమానం పొందుకోవాలని నేను పరుగు పందెంలో పరిగెడుతున్నాను అంటాడు. నువ్వు చాటుగా బహుమానము దేవుడికి ఇవ్వగలుగుతున్నావా? అమ్మా, చాటుగా అంటే మళ్ళీ మీరు వేరే విధంగా ఆలోచన చేయబాకండి. హల్లెలూయా. నిజానికి చాటుగా అనేది నేను మీకు తెలియజేయబోతున్నా. ఎందుకు అంటే మేము ఇచ్చిన బహుమానం ఎవరికీ తెలియదండి, రైట్? అవునా? It's good, మంచిదే. ఇక్కడ తెలియటం గురించి తెలియకపోవటం గురించి నేను మాట్లాడతలా. చాటుగా ఇవ్వబడిన బహుమానము ఆయన కోపాన్ని చల్లారుస్తుంది. అంటే నిజానికి అక్కడ బహుమానం ఏమిచ్చావు? ఒక వస్తువు కాదు, నిన్ను నువ్వే ఆయనకి బహుమానముగా ఇచ్చుకున్నావు. హల్లెలూయా.
So ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను నువ్వే ఆయనకి ఎలా ఇచ్చుకున్నావు? It's good. ఎట్లా? చాటుగా అంటే ఏకాంతముగా అని అర్థం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే నా ప్రభువు దృష్టిలో నేను ఎప్పుడూ ఒక విషయాన్ని ఇష్టపడతాను, ఎక్కువగా గమనించాను నేను. ఒకడు కలిసి పని చేస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. హల్లెలూయా. ఎందుకో తెలుసా? I mean according to Bible ఒకడు 1000 మందిగా మార్చబడతాడు. హల్లెలూయా. ఏమనుంది? ఒకడు 1000 మంది అగును అని ఉంది. ఉందా లేదా? సో అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు వారి జీవితాన్ని కూడా మనము చాలా క్షుణ్ణంగా పరిశీలన చేస్తే ప్రతిసారి కూడా ఆయన గురించి ఏమని రాయబడి ఉంటుందో తెలుసా? అతి ఎక్కువ సార్లు రాయబడిన మాట ఇది బైబిల్లో. మీరు గమనించారో లేదో కానీ యేసుక్రీస్తు వారు ఏకాంతంగా కొండకు వెళ్ళాడని ఉంది ప్రతిసారి. హల్లెలూయా. ఆయన గురించి రెండు విషయాలు ఎక్కువగా రాయబడి ఉంటాయి. ఒకటి, అనుదినము మానక సమాజ మందిరానికి వెళుతున్నాడని ఉంటుంది. హల్లెలూయా. రెండవది, ఏకాంతముగా కొండకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడని ఉంది. హల్లెలూయా. అయితే దీన్ని మీకు ఆత్మీయ కోణంలో మీకు తెలియచేస్తా. చాటుగా ఇచ్చిన బహుమానము ఆయన కోపాన్ని చల్లార్చేస్తుందంట. నిజానికి ఇక్కడ బహుమానం అంటే ఒక మెటీరియల్ కాదు. హల్లెలూయా. బహుమానం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ వస్తువు కాదు బహుమానం అంటే. హల్లెలూయా. ఆయన ఆశిస్తున్న బహుమానము నువ్వే. You would become a gift of the Lord. హల్లెలూయా. నువ్వు బహుమానముగా మార్చబడాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన యొద్ద బహుమానం ఉందంట. హల్లెలూయా. ఆయన యొద్ద బహుమానం ఉంది కాబట్టి ఆ బహుమానం తీసుకోవాలంటే నువ్వు బహుమానముగా మార్చబడాలి. హల్లెలూయా. నువ్వు బహుమానముగా మార్చబడాలి అంటే నేను రక్షించబడ్డాను, నేను లోకములో ఉన్నాను, మందిరములో ఉన్నాను అంటే అది బహుమానం అవ్వదు. హల్లెలూయా. నేను ఈరోజు చర్చికి వచ్చాను కదా, వాక్యం చదువుకున్నాను కదా, అవ్వదు. You have to spend with the Lord much more time. హల్లెలూయా. దేవునితో నువ్వు ఏకాంతముగా గడపాలి. అందుకే చాటున ఇవ్వబడిన బహుమానం ఏం చేస్తుందంట? ఆయన ఉగ్రతని అణిచేస్తుంది. మీకు అర్థమయ్యే మాటలు చెప్పాలంటే హల్లెలూయా. నీపై ఉన్న ఉగ్రతని, నీపై ఉన్న అపనిందలని, నీపై ఉన్న ప్రతి పరిస్థితులని నువ్వు దేవుడికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీవు బహుమానముగా మార్చబడి ఆ ఉగ్రతను తొలగించబడుతుంది. నిజానికి ఇంతకాలంగా నేను రక్షించబడ్డాను, వాక్యం చదువుతున్నాను, అన్నీ చేసావు, బట్ ఇప్పుడు నువ్వు ఎలా మారాలో తెలుసా? బహుమానంగా మారాలి. హల్లెలూయా. నువ్వు బహుమానంగా ఎందుకు మారాలో తెలుసా? There is no time to get the blessings from the Lord. నిజానికి దేవుని యొద్ద నుంచి నువ్వు ఆశీర్వాదం పొందుకోవడానికి పెద్ద సమయం లేదు.
హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆ సమయం నీ వల్లనే ఎక్స్టెండ్ చేస్తున్నావు, నువ్వు నీ వల్లనే దూరం చేస్తున్నావు. నిజానికి నా ప్రభు అంటున్నాడు, నా యొద్ద బహుమానం ఉంది, నీకు ఇచ్చుటకు నా యొద్ద బహుమానం ఉన్నది, నీకు ఇచ్చుటకు నా యొద్ద జీతం ఉన్నది. ఇందాకే మీకు చెప్పా, పాత నిబంధనలో జీతముగా చెప్పబడింది, అవునా కదా? ఏమని? Payment of contract. ఇప్పుడు పని చేస్తే ఇవ్వటాన్ని జీతం అంటారు. కానీ క్రొత్త నిబంధనలో నువ్వు పని చేయకపోయినా నీ సమయాన్ని ఇస్తే ఆయన నీకు సంపూర్ణంగా ఇచ్చేస్తాడు. ఆమేన్, ఆమేన్. అయితే నువ్వంటావు, నేను చాలా సమయం ఇస్తున్నా అండి, మేము అందరం కలిసి కుటుంబ ప్రార్థన చేస్తున్నాం. రైట్, మంచిది. కుటుంబ ప్రార్థన చేయొద్దని నా ఉద్దేశం కాదు. కుటుంబ ప్రార్థనతో పాటుగా దేవుడికి నువ్వేమిచ్చావు? హల్లెలూయా. చాటుగా ఇవ్వబడిన బహుమానం ఏం చేస్తుంది? కోపాన్ని చల్లార్చేస్తుంది. నీపై ఉన్న ప్రతి నింద తుడిచివేయబడుతుంది. దావీదు తప్పు చేసినా కూడా, దావీదు లోకానుసారంగా బ్రతికినా కూడా, మీరు గమనిస్తే, అమ్మ అందరు నా వైపు చూడండి, మీరు గమనిస్తే దావీదు అబ్షాలోము నుంచి పారిపోతాడు. గాట్ it? దీని గురించి మీకు చెప్పా, 2 సిరీస్ చెప్పా. పారిపోయిన తర్వాత ఒక కొండ మీదకి ఎక్కి ప్రార్థన చేస్తూ ఉంటాడు. తెలుసా మీకు ఆ విషయం? కొండ మీదకి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు అతన్ని హూషై ఎదుర్కొంటాడు. గాట్ it? దీని గురించి చెప్పా, అవునా? హూషై ఎదుర్కొంటున్నాడంటే అక్కడ నిజానికి కొంతమంది పరివారంతో ఆయన ట్రావెల్ చేస్తున్నాడు. పారిపోతున్నాడు దావీదు రాజ్యాన్ని విడిచి. తన తప్పిదాన్ని బట్టి రాజ్యాన్ని కోల్పోయాడు. అయినా సరే దేవుడికి ఏం చేస్తున్నాడు తెలుసా? చాటున తను బహుమానంగా మార్చబడుతున్నాడు. హల్లెలూయా. ఏకాంతంగా దేవుడికి సమయం ఇస్తున్నాడు. మీకు ఒక విషయం తెలుసా? ఒక సమస్య రాగానే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యేసుక్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మిచ్చి యోహాను తల నరికేశారు, అవునా? హేరోదియా యొక్క ఆ ఫంక్షన్లో ఆ తల నరికేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశాడు తెలుసా? అమ్మో తెలుసుకుందాం పదండి అన్లా ఏకాంతముగా వెళ్ళి ప్రార్థన చేశాడనుంది. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి నువ్వు బహుమానముగా మార్చబడాలని ఎదురు చూస్తున్నాడు. ఎందుకు? ఆయన యొద్ద బహుమానం ఉంది కాబట్టి, ఆయన యొద్ద జీతం ఉంది కాబట్టి. ఆయన యొద్ద జీతము బహుమానం ఉన్నాయంటే నువ్వెలా మారాలి? హల్లెలూయా. ఏకాంతముగా వెళ్ళి నువ్వు బహుమానంగా మారాలి. దేవుడికి నువ్వేమిచ్చావు అంటే, నా సమయాన్నే ఇచ్చానయ్యా, నా జీవితాన్నే ఇచ్చానయ్యా, నన్ను నేనే ఇచ్చుకున్నానయ్యా. హల్లెలూయా. ఒక వ్యక్తి నన్ను చాలామంది ఈ ప్రశ్న అడిగారు. నేను ఈ పాట రాసినప్పుడు నా తర్పణం అని, అసలు తర్పణం అంటే ఏంటి అని అడిగారు. నేను అప్పుడు చెప్పా ఒక ఆన్సర్.
అర్పణ అంటే నీకున్నది ఇవ్వటం, తర్పణ అంటే నిన్ను నువ్వు ఇచ్చుకోవటం అని. హల్లెలూయా. సో ప్రియదేవుని బిడ్డలారా, నిజానికి మనల్ని మనం ఇచ్చుకోవాలి ఆయనకి. మనల్ని మనం ఇచ్చుకున్నప్పుడు నీ చుట్టూతా ఉన్న పరిస్థితులు దేవుడికి, నీ చుట్టూతా ఉన్న పరిస్థితులు తప్పిదముగా కనపడవు. కానీ ఎప్పుడైతే నూతన నిబంధన వచ్చిందో ఒకడి యొక్క సామర్థ్యాన్ని లోకానికి చూపించాడు ఆయన. హల్లెలూయా. అందుకే ప్రతిసారి కూడా నీలో ఉన్న పవర్ని నువ్వు చూపించాలన్నా, నీలో ఉన్న పవర్ని నువ్వు చూడాలన్నా కూడా ఏం చేయాలో తెలుసా? నువ్వు ఏకాంతంగా వెళ్ళి బహుమానంగా మారాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? ప్రేస్ చేయొచ్చు, కొట్టచ్చు, ఇబ్బంది ఏం లేదు, కొట్టచ్చు, ఏం కాదు. హల్లెలూయా. సి, అవే నేర్చుకోండి, అవి స్పిరిచువల్ థింగ్స్ అవి. హల్లెలూయా. See, when you praise the Lord, then God praise you. మీకు తెలుసా ఆ విషయం? ఎందుకు ప్రైజ్ the lord చెప్తాం కనపడగానే? But God praise you. దేవుడు కూడా నిన్ను హెచ్చిస్తాడు. అందుకే ఈ మధ్యకాలంలో, మొన్న ట్రావెల్లో కూడా చెప్పాను నేను పిల్లలకి, ఏమని తెలుసా? When you think light but you don't have a light. Got it? ఏమంటారు దాన్ని? యా, నిజానికి ఒక వ్యక్తిని నువ్వు చులకనగా చూస్తే నువ్వు చులకనవుతావు. హల్లెలూయా. నువ్వు ఒక వ్యక్తిని ఎప్పుడైతే చులకనగా చూసావో నీ బ్రతుకులో లైట్ లేదు. లైట్గా తీసుకోవటం. ఇప్పుడు ఒక సేవకుడు నువ్వు లైట్గా తీసుకుంటే నీలో ఏం లేదు, వెలుగు లేదు. వెలుగు కోసం పోరాడుతున్నావు. సింపుల్ సీక్రెట్, అనుసరిస్తే చాలు. సింపుల్ టెక్నిక్స్ ఇవి, పెద్ద పెద్ద చేయాల్సిన అవసరంలా. మీరు ఒక వాక్యం ఇన్స్పైర్ అవ్వచ్చు. నిజానికి చాలా సందర్భాలు ఇది చదివినప్పుడు నేను కూడా చాలాసార్లు ఇదే అనుకున్నా, చాటుగా ఇవ్వబడ్డ బహుమానం ఆయన కోపాన్ని చల్లారుస్తుంది అన్నది. నిజానికి మనమేం బహుమానం ఇచ్చాం ఆయనకి? కాదు, నేనే బహుమానం అని నాకు అర్థమైంది. హల్లెలూయా, హల్లెలూయా. సో ప్రియ దేవుని బిడ్డలారా, నీకు ఆయన బహుమానం ఇవ్వాలంటే నువ్వు ఎలా మార్చబడాలి? బహుమానంగా మార్చబడాలి. బహుమానంగా మార్చబడాలి నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? ఏకాంతంగా వెళ్ళాలి. అందుకే చాటుగా ఇవ్వబడిన బహుమానం ఏం చేస్తుంది? నీ సమస్త పరిస్థితుల్ని నీ కాళ్ళ కిందకి తీసుకొస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక సమస్య వస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? పరిష్కారం వెతకమనలా, ఆజ్ఞాపించమన్నాడు, కమాండ్ చేయమన్నాడు. కానీ మనం కమాండ్ చేయం. హల్లెలూయా. ఇప్పుడు నీకు ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, కమాండ్ చేయి. ఎప్పటి వరకు? నీకు లోబడే వరకు కమాండ్ చేయి. హల్లెలూయా. ఒక బలహీనత ఎదురైంది, నువ్వు కమాండ్ చేయి. ప్రార్థనలో పరిపక్వత అంటే ఏంటో తెలుసా? ఆ ప్రార్థన నీ ఆధీనంలోకి రావటం, నువ్వు ప్రేయర్గా మారటం. నిజానికి మనము బహుమానముగా, మనం బహుమానం పొందుకోవాలంటే మొదట బహుమానం ఎక్కడుంది? ఆయన యొద్ద ఉన్నది. ఆయన యొద్ద ఉన్న బహుమానాన్ని పొందుకోవాలంటే మనం ఎలా మార్చబడాలి? బహుమానంగా మార్చబడాలి. మనం బహుమానంగా మార్చబడాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
హల్లెలూయా, హల్లెలూయా. అయితే నేనేమంటానంటే మీరు ఎందుకు బహుమానం పొందుకోలేకపోతున్నారు? తర్వాత కంటిన్యూ చేస్తా. ఈ మాసంలో నువ్వు బహుమానంగా మార్చబడాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆమేన్. ఇక చాలు, నీ పరిస్థితులు ముగిసిపోయాయి. దేవుడు నిన్ను బహుమానంగా మార్చడానికి ఎందుకు మార్చాలనుకుంటున్నాడు తెలుసా? ఆయన నీకు బహుమానం ఇవ్వటం కోసం. Right, take care, God bless you all.